ఫ్రెండ్స్, వరద వచ్చి వెళ్ళిపోయి కూడా ఒక పది రోజులు అయిపోతుంది. పది రోజుల నుంచి ఇంట్లో పని చేసుకోవడానికి సరిపోతుంది. ఏంటి గవర్నమెంట్ అమౌంట్ అయితే ఇస్తానంటున్నారు, మరి ఎప్పటికి ఇస్తుందో ఏంటో తెలియదు. సో ఏదైనా కానీ ప్రస్తుతానికి నేనైతే ఇక్కడ మా LG వాషింగ్ మిషన్ని ఇంకా లాభం లేదు అనేసి ట్రైల్ అయితే వేయబోతున్నాను. యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను అనమాట. సో ఈ రకంగా చేసి చూడండి అనేసి అయితే అంటున్నారు. నేను కూడా ఇదిగోండి మా LG washing machine. సో నేను కూడా కాస్త ట్రైల్ అయితే అయిపోతున్నాను, చూపిస్తాను మీకు కూడా. అయినంత వరకు అయితే సంతోషం. కొన్ని పద్ధతులు అయితే మీరు చూసుకోండి మీ వాషింగ్ మిషన్కి, అది కరెక్టా కాదా అన్నది మీకు తెలిసిపోద్ది. సో చూపిస్తున్నా చూడండి ముందుగా ఏమేం చేయాలన్నది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కవర్ అయితే ఉంటుంది అనమాట. ఈ సాకెట్లన్నీ వీటికి కనెక్ట్ అయి ఉంటాయి, ఈ పైన వాటికి ఇలా కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట. వీడియో తీసుకోండి మీరు, దేని ఏమేమి పీకుతున్నారు అన్నది. ఈ సాకెట్స్లో నీరు వెళ్ళిపోయి ఉంటే షార్ట్ అయిపోతాయి అన్నమాట. అందుకనేసి ఈ కవర్ని ఇలా పైకి జరిపేశాను. జరిపేసి సాకెట్లన్నీ ఊడదీశాను. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఆ బట్టలని స్పిన్ చేసే మోటార్ ఉంటుంది అనమాట. ఈ మోటార్ తిరుగుతుందా లేదా అన్నది చూసుకోండి. ఇది యాక్చువల్గా మొదట్లో పట్టేసింది అనమాట. కాస్త నేను ఇలా వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి అన్నాను. అన్న తర్వాత నుంచి ఇది తిరగటం మొదలైంది. హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను, ఇది తిరుగుతుందిలే అనేసి. ఇది స్టక్ అయిపోయింది అనుకోండి కష్టం. మీరు మొత్తం ఈ బేస్ అంతా తీసి ఆ బుష్లు ఉంటాయి కదా, బుషెస్లో ఆయిల్ వదలటం ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది ఏంటి. సో నాకైతే ఇది ఫ్రీగా తిరుగుతుంది కాబట్టి హ్యాపీగా ఫీల్ అయ్యా. అలాగే ఇక్కడ డ్రయర్ ఉంది కదా, డ్రయర్ది కూడా తిరుగుతానే ఉంది ఏదో రకంగా. లోపల డ్రయర్ ఉంటుంది కదా, అది కూడా తిరుగుతుంది అనమాట. ఫ్రీగానే తిరుగుతుంది, పట్టట్లేదు. సో ఫ్రెండ్స్, ఈ రకంగా కింద నుంచి ట్రై చేస్తే రెండు మోటార్లు కూడా తిరుగుతానే ఉన్నాయి. కాకపోతే దాంట్లో బుషెస్ ఉంటాయో బేరింగ్స్ ఉంటాయో నాకైతే ఐడియా లేదు. మరి ఏదైనా కానీ వాటిలో ఆయిల్ పడితేనే కాస్త లైఫ్ ఉంటుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఫ్రీగా తిరుగుతున్నాయి. ఇప్పుడు ఇంకో నెక్స్ట్ స్టెప్ చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇదిగోండి మా వాషింగ్ మెషిన్. ప్రస్తుతానికి దీన్ని ఏం చేస్తారంటే ఇక్కడ ప్లాస్టిక్ది ఇలా ఉంటుంది ఏంటి, ఇక్కడ మీకు త్రీ పాయింట్స్ ఉంటాయి. అలాగే ఒకటి లిఫ్ట్ చేసే పాయింట్ ఉంటుంది. ఇది ఆల్రెడీ నేను ఊడదీశాను. దీంట్లో ఇలా స్క్రూ డ్రైవర్ నెమ్మదిగా పెట్టి ఇలా అనేసి గట్టిగా ఇలా లిఫ్ట్ చేశారనుకోండి, ఈ క్యాప్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ స్క్రూ ఉందన్నమాట, ఒకటి స్క్రూ ఉంది. ఏంటి పెద్ద స్క్రూ డ్రైవర్ పెట్టుకొని చిన్న స్క్రూ డ్రైవర్తో ఊడదు. టపారియా తీసుకోండి. టపారియా అయితే the number one screw driver అన్నమాట. ఈ రకంగా పెట్టేసుకొని ఇలాగా స్క్రూని టైట్గా ఉంటుంది మొదట్లో, కాస్త ఆ వెనక పుల్లీని పట్టుకొని బెల్ట్ తిరక్కోకుండా ఈ రకంగా ఊడదీయండి. ఒకళ్ళు వెనకాల బెల్ట్ పట్టుకోవాలి. దాని తర్వాత ఈ రకంగా స్క్రూని మొత్తం తీసేయండి. ఏంటి చూపిస్తున్నా చూడండి. సో ఇదిగోండి ఊడిపోయింది.
ఊడిన తర్వాత ఇక్కడ చూసుకోండి, మీకు ఇక్కడ వాషర్ ఒకటి ఉంటుంది. రెండు తీసారు కదా, ఒకటి పై క్యాప్ తీసారు, ఒకటేమో మా సెంటర్లో ఉండే బోల్ట్ తీసారు. దాని తర్వాత ఇంక ఇది ఇలా పట్టుకొని ఇలా పీకేయండి. సో తీసే చూడండి, చాలా అందంగా ఉంది. లోన ఎంత జామ్ అయి ఉందో ఇక్కడ చూడండి, మొత్తం మట్టి మట్టి. ఏంటి ఇంకా దీంట్లో లోపలికి ఏమన్నా ఉంటాయా అన్నది గమనించుకోండి. ఇక్కడ ఒక రబ్బర్ వాషర్ ఉందన్నమాట, మొత్తం కూర్చొని ఏంటి. సో ఈ సెట్ని అయితే ఇలా తీసేసుకోండి బయటకి. సో లోన్ చూడండి పరిస్థితి ఎలా ఉందో, ఈ రకంగా ఉంది. సో ఇంకేమన్నా ఉన్నాయేమో గమనించుకోండి. వీడియో తీసుకున్నారనుకోండి మంచిది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేయాలన్నమాట. క్లీన్ చేసేస్తే నీట్గా మళ్ళీ ఎలా ఉందో అలాగా ఫిక్స్ చేసేసుకోవటమే. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ చిన్న చిన్న వర్క్ అయితే మనం చేసుకోగలం. ఇంకా మోటరే పట్టేసింది అనుకోండి, పూర్తిగా తిరగట్లేదు అనుకోండి, అప్పుడు కాస్తంత కష్టం. దానికి ట్రై చేస్తే చేయవచ్చు, మెకానిక్ అవ్వాలనుకుంటే అవ్వచ్చు. దాన్ని బాటమ్ నుంచి స్క్రూస్ ఉంటాయి అన్నమాట, అవన్నీ ఊడదీసేసి ఆ మోటార్ ఏదైతే తిరుగుతుందో దాన్ని కూడా ఊడదీసి ఆ బుషెస్లో ఏమన్నా జామ్ అయిపోయి ఉంటే కనుక కాస్త కిరోసిన్ వేసి అంటే బుషుల్లో ఆయిల్ వేయటం లాంటివి ఇవన్నీ ఇంకా నెక్స్ట్ కార్యక్రమం. నాకైతే అంత పని పెట్టేలా కనబడట్లేదు. మా వాషింగ్ మిషన్ ఏదో రకంగా ఫ్రీగా తిరిగేస్తుంది అంటే సంతోషం. అయినప్పటికి కూడా ఆయిల్ వేసుకుంటే కాస్తంత సేఫ్టీ. చూద్దాం ఏం జరుగుతుందో. ముందు ఒకసారి సర్ఫ్ నీళ్ళతో కాస్త నానింది అనుకోండి, వదిలిద్ది తొందరగా. ఈ రకంగా ఇంకా పోని చోటు ఏమన్నా ఉంటే దీంతో రుద్దేసుకోవటమే కొద్దిగా బ్రష్ తోటి, టూత్ బ్రష్ తోటి వదిలేస్తుంది. సో ఫ్రెండ్స్ చూడండి, గాళ్ళు ఉంటాయి కదా, గాళ్ళు అట్లాగే వెళ్ళదు కాబట్టి ఇలా ఫోర్స్గా కొట్టేస్తే అదే వచ్చేస్తుంది. సో ఇలాంటి పంపు కూడా ఒకటి ఉంది ఏదో రకంగా మా ఇంట్లో. ఏంటి అప్పుడప్పుడు కొని పెట్టుకున్నాం కాబట్టి అన్ని పనిచేస్తున్నాయి ప్రస్తుతానికి. ఇలా కొట్టేసి ఈ రకంగా మట్టి అన్నది నీట్గా వచ్చేస్తుంది. ఎవరి గురించి రాదు, మనం వాడుతుంది ఏంటది సర్ఫ్. సర్ఫ్ వాడితే ఏదైనా రావాల్సిందే. రకంగా చేసుకోండి కూర్చొని, తప్పదు, మెకానిక్లు అవ్వాల్సిందే అప్పుడప్పుడు. అయితేనే మనకి తెలిసి వస్తుంది. ఎంతసేపు ఒకళ్ళ మీద ఆధారపడాలంటే చాలా కష్టమైన విషయమే. ఇలాంటి పొజిషన్స్ అప్పుడు కూడా మనం మనం నేర్చుకోవటమే, ఏదో ఒకటి ఎలా చేయాలి ఏంటి. యూట్యూబ్ వీడియోలు ఎందుకని ఉన్నాయి మరి, ఎంతోమంది కష్టపడి వీడియోలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు, ఇలా ఎలా చేసుకోండి అనేసి. కేవలం చూడటం వరకే కాదు, అప్పుడప్పుడు ఇలా చేసుకోవాలి కూడా. చేసుకుంటేనే ఆ వీడియోకి కూడా వాల్యూ ఉంటుంది. మనం ఒక లైక్ కూడా కొట్టచ్చు, ఇదిగో చేశాడు ఈయన, అవును కరెక్టే మేము చేసుకున్నాం అనేసి. ఆ రకంగా మీరు కూడా ట్రై చేయాలి అవసరం వచ్చినప్పుడు. ఇక్కడ ట్యాప్కి అయితే కట్టేశాను పైపు, ఇప్పుడు వదులుతున్నా వాళ్ళు.
సో ఇప్పుడు ఫోర్స్ కొడుతున్నా చూడండి, మొత్తం క్లీన్ అయిపోవాలి. ఇప్పటి వరకు నానబెట్టా. సో చూడండి, అవతల పక్క కూడా కడిగేస్తున్నా మొత్తం. అటు రంగు మెరిసిపోవాలి. సర్ఫ్ అంటే మామూలు విషయం కాదు, అంత వదిలిచ్చేస్తుంది. గిప్పు గిప్పు అంతా రంగు మారిపోద్ది దెబ్బ అన్నమాట. చూడాలి, కష్టం అంటే మామూలు కష్టం కాదు, పడాలి, దాని ఫలితం కూడా చూడాలి. ఫ్రెండ్స్ ఫైనల్లీ ఈ రకంగా అయితే క్లీన్ చేసాను చూడండి, నీట్గా ఎలా ఉందో మొత్తం క్లీన్ చేసాను అనమాట. ఇది కూడా ఊడదీసాను, ఊడదీసేసి నీట్గా క్లీన్ చేసా. లోపలది ఇదంతా ఆల్రెడీ పొడి పొడిగా అయిపోయి ఉందన్నమాట, మొత్తం ఎండిపోయింది. మళ్ళీ నీళ్ళు వేసాను అనుకోండి, ఇదంతా గజ్జి గజ్జిగా అయిపోద్ది కాబట్టి ముందు ఇదంతా వాష్ క్లీన్ చేసేస్తున్నా దీంట్లోకి. సో ఫ్రెండ్స్ ఆల్రెడీ ఇక్కడ నేను క్లీన్ చేసినప్పుడు చెత్త అంతా ఈ బెజ్జంలో వెళ్ళిపోయింది అనమాట. ఏంటి ఇటు ఇదంతా బయటకు రావాలి అంటే ఇంకా అటు వెనక పక్క నుండే రావాలి. సో చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పైపులో నుండి ఇలా దిగేసి ఇలాగ ఇక్కడ వరకు వస్తుంది అనమాట. వచ్చేసి దీంట్లోంచి బయటకు రావాలి. మళ్ళీ ఇక్కడ ఎక్కడ జామ్ అవ్వకోకుండా ఉండటానికి ఇట్లాగైతే ప్రయత్నిస్తున్నా. స్క్రూ డ్రైవర్ పెట్టేసి లాక్ను అయితే నెమ్మదిగా తిప్పుతున్నా చూడండి ఇలాగా. సో ఇది లాక్ ఉంటుంది, ఇలా తీసుకోండి. ఇక్కడ ఆల్రెడీ తొలగిచ్చేసాను. డ్రైన్ అనేసి ఉంటుంది కదా, డ్రైన్, ఇదిగోండి ఈ డ్రైన్ లాక్ని అయితే నేను ఈ డ్రైన్ లాక్ని అయితే నేను ఆల్రెడీ ఓపెన్ చేసాను ఇక్కడ. ఏంటి ఇప్పుడు ఇది కూడా ఊడ తీసుకుంటున్నా జాగ్రత్తగా చూడండి. ఈ రకంగా తీసేసుకోండి, ఎందుకంటే ఫ్రీగా వచ్చేయాలి కదా చెత్త, అందుకనేసి. ఓ స్ప్రింగ్ అన్నమాట, చూపిస్తున్నా చూడండి. దీంట్లో స్ప్రింగ్ ఉంది. స్ప్రింగ్ ఏం చేసిందంటే ఒకసారిగా ఇలా పైన తన్నేసింది ఇక్కడ స్ప్రింగ్. ఏంటి చూసుకోండి ఎలా ఉంది ఏంటి, వీడియో తీసుకోండి, లేకుంటే ఏంటి ఎలా ఉంది ఏంటి చూసుకోండి. స్లోగా ఇప్పుడు దీన్ని ఇలా లిఫ్ట్ చేసుకోండి, దీంట్లోంచి ఎంత చెత్త వస్తుందో చూడండి. ఏంటి ఇదంతా క్లీన్ చేయాలన్నమాట, మట్టి కొట్టుకుపోయింది ఇదంతా, ఇది కూడా క్లీన్ చేసుకోవాలి. దీంట్లో చెత్త చెదారం ఏం లేకోకుండా నీట్గా క్లీన్ చేసేయాలి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తాను. ఈ వాషింగ్ మిషన్లో నుంచి ఇప్పుడు ఇక్కడ క్లీన్ చేస్తా కదా నేను, ఇక్కడ క్లీన్ చేస్తా కదా, ఇదంతా కొట్టుకొని టేప్ నుండి వచ్చేస్తుంది ఇక్కడ నుంచి. ఈ సాకెట్లన్నీ ఆల్రెడీ ఆరబెట్టాను, తడవకూడదు, ఇవన్నీ జాగ్రత్త చేసుకోవాలి ఏంటి. సో అది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది క్లీన్ చేస్తాను, అలాగే ఆ లోన్ పక్క క్లీన్ చేస్తా. ఈ టేప్ నుంచి వాటర్ వచ్చేస్తుంది చూడండి, సర్ఫ్ వాటర్. ఇప్పుడు అలా చిమ్ముతున్నాను కొద్దిగా ఏంటి, చిమ్మేసి నీట్గా క్లీన్ చేసేస్తా. ముందు సర్ఫ్ని అప్లై చేస్తున్నా కాస్త వదలటానికి, దాని తర్వాత లైట్గా వాటర్ వేస్తా. ఫ్రెండ్స్ ఇప్పుడే కాస్త వాటర్ అయితే వేసాను. వేసేసి పెయింట్ బ్రష్ తెచ్చుకున్నా, అది కాస్త రఫ్గా ఉంది కదా అందుకని పెయింట్ బ్రష్ తెచ్చుకున్నా. ఈ బ్రష్ వచ్చేసి కాస్త రఫ్గా ఉంది ఏంటి, గాడిలో కూడా వెళ్తుంది. ముందు దీంతో నీట్గా తుడిసేసాను అనుకోండి పెయింట్ బ్రష్ తోటి, తర్వాత అక్కడ వదలకపోతే అప్పుడు చూసుకోవచ్చు ఏంటి. సో ఫ్రెండ్స్ చూడండి, నీళ్ళు అయితే తెచ్చా డబ్బాతోటి, ఇప్పుడు వేస్తున్నా అక్కడ. ఇదంతా డ్రైన్ ఎలా వస్తుందో ఇక్కడ ఏంటి వస్తుంది కదా, ఇప్పుడే వాటర్ వేసా, ఇలా వచ్చేస్తుంది నీట్గా. ఇది కనుక ఊడదీసి ఉంటే నీట్గా వచ్చేస్తుంది ఇక్కడ ఏంటి, అంతా వచ్చేసింది. సో ఫ్రెండ్స్ ఇక్కడ కూడా క్లీన్ చేసేస్తున్నా చూడండి పెయింట్ బ్రష్ తోటి. ఇది కూడా సర్ఫ్లో ముంచింది, నీట్గా క్లీన్ చేసేస్తున్నా. ఇక్కడ కూడా మసి లేకోకుండా తుడిసేద్దాం, వచ్చేస్తుంది బయటకి, ఇది ఆగదు. సో చూడండి మళ్ళీ కాస్త వాటర్ తీసుకొని వచ్చాను. వాటర్ తెచ్చేసి నలువైపుల నుంచి పోసా, పోసేస్తే మళ్ళీ తన్నుకొని వచ్చేస్తుంది ఇక్కడ. సో ఫ్రెండ్స్ ఈ రకంగా లోనున్న మురికి కూడా తీసాను, చూపెట్టా కదా ఏ రకంగానో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మోటార్దే ఉంటుంది. మోటార్ ప్రస్తుతానికి ఫ్రీగానే తిరుగుతుంది. ఒకవేళ మోటార్కి కూడా ఏమన్నా బుషెస్లో వాటిలో ఆయిల్ వేయాల్సి వస్తే అది కూడా కంటిన్యూ చేస్తాను వీడియోని. ఒకసారి తిప్పి చూస్తాను ఎలా ఉంటుంది అన్నది. లేదనుకుంటే ఖచ్చితంగా బుషెస్లో కూడా మోటార్ కూడా ఊడదీసి అందులో ఆయిల్ ఎట్లా వేయాలి ఏంటో చూద్దాం, పొజిషన్ ఎలా ఉంటుందో. ఓకేనా? సో ఫ్రెండ్స్ మీరు ఏం చేస్తారంటే ఇదంతా రబ్బర్ కాబట్టి ఎలాంటి ఐరన్ పీసులతో వాటితో రబ్ చేయమాకండి, చినిగిపోద్ది ఏంటి. అందుకని సింపుల్గా ఇది ఉందనుకోండి పీసు, ఇది మెత్తగా ఉంటుంది అనమాట. జస్ట్ ఆ గాడిలో పెట్టి ఊరికే సర్ఫ్లో ముంచిన తర్వాత నెమ్మదిగా అలా అనండి ఏంటి అంటే నీట్గా వచ్చేస్తుంది. దీని మీద ఎక్కువగా బలం చూపెట్టమాకండి, చినిగిపోయింది అనుకోండి మళ్ళీ వెళ్ళి కొత్తది తెచ్చుకోవాలి. ఈ రకంగా మొత్తం క్లీన్ చేసేసుకోండి కింద కూడా. సో ఈ రకంగా క్లీన్ అయితే అయిపోయింది.
సో చూసారు కదా, ఇలా క్లీన్ చేసేసుకోండి మొత్తం. గట్టిగా లాగమాకండి, చినిగిపోద్ది ఇది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు బోల్ట్ ఫిట్ చేస్తాం. దీంట్లో వాటర్ ఉందనుకోండి, మళ్ళీ నెమ్మదిగా తుప్పు ఎక్కేస్తే తర్వాత ఇబ్బంది అయిపోద్ది. నాకు తెలిసి నేను ఇలా చేస్తున్నాను, మరి మీరు చేస్తారా లేదా అన్నది మీ ఇష్టం. నేనైతే క్లాత్ పెట్టేసి దాంట్లో ఉన్న వాటర్ని లాగేస్తున్నాను బయటకి. ఏంటి వాటర్ లాక్కొని వచ్చేస్తుంది. లేదనుకుంటే బోల్ట్ తుప్పెక్కింది అనుకోండి, మళ్ళీ మనకి నెక్స్ట్ టైం తీయటానికి కష్టం అయిపోద్ది. ఈ రకంగా ఇదిగోండి వాటర్ తడి వచ్చింది చూడండి, తడి లాగింది. ఈ రకంగా చేసేసుకోండి. పని చేస్తే మరి టెన్షన్ ఉండకూడదు. మనిషి ఆలోచించాలి ఒకటి నుంచి రెండు సార్లు మనం చేస్తుంది కరెక్టా కాదా అనేసి. సో చేసుకున్నారనుకోండి మనకే మంచిది, మన వస్తువు జాగ్రత్తగా ఉంటుంది, రెండోసారి ఇబ్బంది పెట్టదు అండి. సో ఫ్రెండ్స్, ఈ బేస్ అయితే మొత్తం ఆరిపోయింది. మళ్ళీ కూర్చోబెట్టడానికి వెళ్తున్నాను అనమాట నేను. ఇది కూడా ఆరిపోయింది చూడండి. సో బేస్ని అయితే కూర్చోబెట్టేస్తున్నా మళ్ళీ దీని మీద అలా పెట్టాలన్నమాట. చూసారు కదా, పట్టించింది కట్ కట్ అనేసి. మోటార్ తిరిగితే కానీ తిరగదు, ఇది లోపల ఇలాగే తిరుగుతూ ఉంటుంది. టెన్షన్ పడమాకండి ఇది అన్న ఊడిపోయిందా అనేసి. ఇది ఇలాగే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ బేస్ కూర్చోబెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ నట్ అన్నది బోల్ట్ అన్నది కూర్చోబెట్టాలి. సో చూడండి, దీని మీద కాస్తంత ఆయిల్ అయితే వేస్తున్నాను ఇక్కడ లైట్గా, ఎందుకంటే తుప్పెక్కకూడదు అనేసి లైట్గా వేసాను అనమాట ఆయిల్. ఏంటి మళ్ళీ తర్వాత ప్రాబ్లం రాకూడదు అనేసి. ఇప్పుడు ఇది దీంట్లో పెట్టేస్తున్నా హోల్లో. పెట్టే ముందు ఒకసారి మీరు గమనించుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, దీంట్లో రబ్బర్ వాషర్ ఓరింగ్ ఉంది. ఇక్కడ ఓరింగ్ అంటారు, ఓరింగ్ ఉంది. అలాగే దీని వెనకాల ఒక లాక్ లాంటిది ఉందన్నమాట. ఆ రెండు ముందు లాక్ కూర్చోవాలి బోల్ట్లో, దాని తర్వాత ఓరింగ్ కూర్చోవాలి. ఇట్లాగా ఇలా కూర్చుండిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని ఫిక్స్ చేసేయాలి. ఏం చేస్తారంటే రాంగ్ థ్రెడ్ లాగా ఎక్కి మాకండి, ఒకసారి రివర్స్లో నెమ్మదిగా అనండి, టక్ మని కూర్చుంటుంది, మీకు ఫీల్ అవుతారు ఏంటి. దాని తర్వాత ఫుల్ టైట్ చేసేయండి ఇట్లాగా, అంతేగాని రాంగ్ థ్రెడ్ ఎక్కిచ్చేయమాకండి, ఎక్కిచ్చేస్తే ఇబ్బంది అవుద్ది ఫ్రెండ్స్. సో బేసిన్ పట్టుకొని ఒకటి రెండు మూడు నాలుగు ఇదే సో చేసాను ఫ్రెండ్స్. ఇట్లాగా చేసేసిన తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి క్యాప్ పెట్టాలన్నమాట. ఈ క్యాప్ పెట్టేటప్పుడు ఎలా ఊడదీశారో అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ నొక్కు ఉంది, ఇక్కడ ఇక్కడ నొక్కు ఉంది. ఆ నొక్కు దగ్గర ఈ నొక్కు కూర్చోవాలన్నమాట. మనం ఊడపీకే నొక్కు ఉంటుంది కదా, ఇది కూర్చోవాలి. ఏంటి ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి లోన కూర్చుండిపోతాయి. ఇది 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 ఈ మూడు కూడా లోన కూర్చుండిపోతాయి. ఈ నొక్కు ఉంది కదా, ఈ నొక్కు మనం స్క్రూ డ్రైవర్ పెట్టి లేపింది, అది ఇక్కడ రావాలి, గుర్తుపెట్టుకోండి. ఇట్లాగా అంటే ఒకటి రెండు మూడు ఈ లాకుల్ని నెమ్మదిగా లోనకనేయండి అనేసి కూర్చోబెట్టండి, అయిపోయింది. That's it friends. ఆ స్టెప్ అయిన తర్వాత లోన్ బేస్ కూర్చోబెట్టేది. ఇప్పుడు ఇది కూడా కూర్చోబెట్టడానికి వచ్చాను అనమాట. రబ్బర్ది, ఈ రబ్బర్ ఐటమ్ కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. వీడియో తీసుకుంటున్నాం కాబట్టి కాస్త అర్థం అవుద్ది. ఏంటి ఇది దీంట్లో ఇలాగే స్ట్రైట్గా కూర్చోబెట్టండి. చూడండి, ఈ రబ్బర్ వచ్చేసి ఈ అంచుకి ఇలా ఆనుకుంటుంది అనమాట, లీకేజ్ లేకోకుండా. ఈ ప్లాస్టిక్ ఉంది కదా, వైట్ ప్లాస్టిక్, దీని అంచు మీద కరెక్ట్గా కూర్చుండిపోద్ది. ఇప్పుడు ఇది స్ప్రింగ్ ఉంది కాబట్టి కాస్త బలం వేసి దాన్ని మీరు లోనకి నొక్కాల్సి ఉంటుంది, యాక్షన్ ఉంటుంది అనమాట. ఏంటి యాక్షన్ ఉండి థ్రెడ్ల మీద జాగ్రత్తగా రాంగ్ థ్రెడ్లు ఎక్కి మాకండి, కరెక్ట్గా ఎక్కేలాగా చూసుకోండి థ్రెడ్డింగ్. ఏంటి ఈ రకంగా ఎక్కేస్తుంది ఫ్రెండ్స్. నేను కూర్చోబెట్టిన మొదటిసారికే సక్సెస్ అయిపోయింది. ఒకవేళ ఎక్కలేదనుకోండి కాస్త వెనక్కి అనండి, మీరు వెనక్కి అనేసి ఎక్కియండి, ఇప్పుడు కరెక్ట్గా కూర్చుంటుంది. సరేనా ఏమంటారు? ఉంది. ప్రస్తుతానికి చేత్తోనే టైట్ చేసా. ఓకే, చేత్తో టైట్ చేసేయాలండి, ఇంకా అవసరం లేదు. ఇప్పుడు ఇది వచ్చి లాక్ అనమాట, చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు ఈ లాక్ ఉంది, ఏంటి ఇది ఎలా ఉందో చూడండి. ఈ లాక్ ఇలా ఉందన్నమాట, బాణం మార్క్ లాగా లాక్ చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఫ్రెండ్స్ చూడండి. నెక్స్ట్ స్టెప్, ఈ మోటార్ బాగా ఫ్రీగానే తిరిగిపోతుంది, ఇబ్బంది లేదు, అందుకనేసి ఆన్ చేయబోతున్నాను. ఇది కూడా ఫ్రీగానే తిరిగిపోతుంది, చూద్దాం.
కేవలం ఏలుతో తిప్పితేనే తిరిగిపోతుంది. సో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి కనెక్షన్స్ ఇచ్చేస్తా, దేనికి దానికి ఇచ్చేసి ఆన్ చేస్తాను. సో కనెక్షన్స్ అన్నీ ఆరిపోయినాయి. సో ఫ్రెండ్స్, వైర్లు కూడా అన్నీ కనెక్షన్ ఇచ్చేసా. సాకెట్లు దేనికి దానికి గుర్తు పెట్టుకొని వీడియో తీసుకున్నా కదా, చూసుకున్నా మ్యాక్సిమం కరెక్ట్గా అన్నీ సెట్ అయిపోయినాయి. రెడ్కి రెడ్, వైట్కి వైట్. సాకెట్స్ కూడా గుర్తు పెట్టుకోండి, వీడియో చేసుకోండి, చేసుకుంటే మీకే తెలుస్తుంది. ఇప్పుడు అన్ని కనెక్షన్లు ఇచ్చేసా. ఇచ్చేసి ఇప్పుడు ఆన్ అయితే చేయబోతున్నాను, చూద్దాం ఎలా తిరిగిద్దో. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ వరకు అయితే పట్టాను అనమాట, తీసుకొని వచ్చాను టెస్టింగ్ చేద్దాం అనేసి. ప్రస్తుతానికి టెస్టింగ్కే కాబట్టి సిక్స్ సిక్స్ ఆమ్స్ని వాడుతున్నా. అసలు ఇలాంటి సాకెట్ని మీరు వాడకూడదు. అక్కడ సిక్స్టీన్ ఆమ్స్ ఉంది కదా పెద్ద సాకెట్, అలాంటిదే వాడాలి. ఇలాంటి వస్తువులకి ఇలాంటి సాకెట్లు వాడకూడదు. సో టెస్టింగ్ గురించి అనేసి ఇప్పుడు నేను ఇదిగోండి పెట్టబోతున్నా, చూడండి. టెస్టింగ్ చేస్తాను ఎలా తిరుగుతుంది ఏంటన్నది. దేవుడు అల్లా. సో టెస్టింగ్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఏంటి టెన్షన్ టెన్షన్గా ఉంది, కాకపోతే ఫ్రీగానే మోటార్ తిరుగుతుంది కాబట్టి టెన్ ఏం లేదు. జస్ట్ ఆన్ చేస్తున్నా, మీకు చూపిస్తా. ఓ లవ్లీ సౌండ్ ఎలా వస్తుంది చూడండి, ఏదో రకంగా తిరిగేస్తుంది ఫ్రెండ్స్. అదిగోండి ముట్టుకుంటున్నా, ప్లాస్టికే కాబట్టి ఇబ్బంది లేదు. అయిపోయింది, ఆఫ్ అయిపోయింది. సో ఓకేనా, సో సక్సెస్ అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే సో ఇది వచ్చేసి స్పిన్ టైమర్ అనమాట. ఇది కూడా పని డ్రై చేసేది, అది కూడా తిరుగుతుందో లేదో చెక్ చేసుకుంటా. సౌండ్ వస్తుంది గుయ్యి అనేసి, సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్, వైబ్రేట్ అవుతుంది, సంతోషం. అదిగోండి తిరుగుతుంది లోపల, సౌండ్ వచ్చింది కదా. ఓకే ప్రస్తుతానికి ఓకే అయిపోయింది. కస్సక ఒకటిగా.